గాలి అని తెలుసు, అటు వరద పొంగు అని తెలుసు. హోరు గాలిలో వరద పొంగులో సాగలేనని తెలుసు. ఇటు జోరు వాన అని తెలుసు, అవి నీటి సుడులని తెలుసు. జోరు వానలో నీటి సుడులలో మునక తప్పదని తెలుసు. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓ ఆ ఆ ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగులు చెలగాటం. ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగులు చెలగాటం. ఆశ జారిన వెలుగు తొలగినాగదు జీవిత పోరాటం. ఇది మనిషి మమతల ఆరాటం, అది ప్రేమ పెళ్ళి చెలగాటం. ప్రేమ సకలమై మనసు వికలమై బ్రతుకుతున్నదొక శవం. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓ ఆ ఆ గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. This is song from Swayamvaram. Playback singer name is K J Yesudas గారు. Very very love and entertainment picture. Actors names Sobhan Babu and Jayaprada. Love entertainment story, love story friends. This film name Swayamvaram. ఇది ఇంచుమించు three sixty five days in all theatres. Very hattrick love song. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ మీ స్నేహితుడు శ్రీ Thrimurthy Raju. Thank you very much. నా ఛానల్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మన్నించవలెను, క్షమించవలెను. Please subscribe my channel. Me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. I am very happy today in all days. Thank you one and all. Thank you one friend and all friends. నా సంతోషాన్ని మీకు షేర్ చేసుకుంటున్నాను. మలయాళం సింగర్ కేజే జేసుదాస్ గారు చాలా అద్భుతంగా పాడినారు. Thank you very much. Please subscribe my channel. Thank you very much.